అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. ఒకరోజు దానికి చాలా ఆకలివేసింది. ఆహారం కోసం అడవి అంతా కలయ తిరుగుతూ ఉండగా పచ్చికలో మేత మేస్తున్న ఒక ఆవు కనిపించింది. ఇదిగో, నాకు మంచి ఆహారం దొరికింది అని అనుకుని పులి ఆ ఆవును దగ్గరికి వచ్చి తినడానికి సిద్ధమైంది. అంతలో ఆ ఆవు చాలా బాధతో పులిని చూసి ఇలా చెప్పింది. అయ్యా పులిరాజా, నేను ఈ మధ్యనే ఈనాను. నా లేగదూడ ఇంకా నా పాలపైనే ఆధారపడి ఉంది. ఈరోజు ఉదయం పాలు కూడా ఇవ్వకుండా మేతకు వచ్చాను. నా దూడ ఇప్పుడు పాలు తాగడానికి నాకోసం ఎదురుచూస్తూ ఉంటుంది. దయచేసి ఒక్కసారి నాకు అవకాశమివ్వండి. నా దూడకు పాలిచ్చి వచ్చి తప్పకుండా తిరిగి వచ్చి మీకు ఆహారమవుతాను అని జాలిగా వేడుకుంది. ఆవు మాటల్లో నిజాయితీ కనిపించి పులికి నమ్మకం కలిగింది. సరే, నాకు చాలా ఆకలిగా ఉన్నా కూడా నీమీద జాలి చూపిస్తున్నాను. త్వరగా వెళ్ళి త్వరగా తిరిగిరా అని పులి చెప్పింది. ఆవు పులికి ధన్యవాదాలు చెప్పి తన పాకకు వెళ్ళింది. దానికి కడుపునిండా పాలిచ్చి మంచి బుద్ధులు చెప్పింది. తన బాధ్యతను తోటి పశువులకు అప్పగించి మాట ఇచ్చినట్లుగానే తిరిగి అడవిలో పులి ఉన్న చోటికి వచ్చింది. ఆవు నిజాయితీగా తన మాటమీద నిలబడి తిరిగి రావడం చూసి పులి చాలా ఆశ్చర్యపోయింది. నాకు ఎంత ఆకలిగా ఉన్నా నీ నిజాయితీ నాకు చాలా నచ్చింది. నిన్ను నేను తినను. వెళ్ళి నీ బిడ్డతో ఆనందంగా జీవించు అని చెప్పి ఆవును విడిచిపెట్టింది. ఆవు పులి దయాగుణానికి కృతజ్ఞతలు తెలిపి తన పాకకు వెళ్ళి తన బిడ్డతో సంతోషంగా జీవించసాగింది. నీతి: మన నిజాయితీనే మనల్ని కాపాడుతుంది.